కోవూరు తాలూకా ఆఫీసు ప్రాంగణంలో కోటి ఎనిమిది లక్షల ఆర్థిక శాఖ నిధులతో ఉప ఖజానా కార్యాలయం భవనానికి శంకుస్థాపన చేసిన కార్యక్రమానికి విచ్చేసిన కోవూరు ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి.
అనంతరం ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అభివృద్ధి సంక్షేమంపై దృష్టి పెట్టడం జరిగిందని, అభివృద్ధి సంక్షేమం రెండు కళ్లుగా భావించే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని, రాష్ట్రాన్ని భారతదేశంలోనే ఆదర్శ రాష్ట్రంగా తీర్చిదిద్దిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని, ఆర్థిక శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ నిధుల నుండి బుచ్చిరెడ్డిపాలెం కోవూరులో రెండు లక్ రెండు కోట్ల పదహారు లక్షల రూపాయలతో ఉప ఖజానా కార్యాలయాలను చేతుల మీదుగా శంకుస్థాపన చేయడం చాలా ఆనందంగా ఉందని ఎమ్మెల్యే ప్రసన్న తెలియజేశారు.
తస్మై దేవా అధిబ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః.
కోటి ఎనభై కోటి ఎనిమిది.
ధనం ధాన్యం పశుం బహువర్తలాం శత సంవత్సరం.
డమ్మి ఊడిపోయిందంటే వాళ్ళు పంచాయతీ వాళ్ళు పిలిచి.
చుట్టూ చుట్టూ వేసాను.
స్వీకారం చేసిన తర్వాత అభివృద్ధి సంక్షేమం మీద రెండు కళ్ళు పెట్టడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారికి అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళు. పేద ప్రజలకు అదేవిధంగా రాష్ట్రాన్ని భారతదేశంలోనే ఒక ఆదర్శ రాష్ట్రంగా తీర్చిదిద్దాలనే ఉద్దేశం అన్ని విధాలా జగన్మోహన్ రెడ్డి గారు అందరు ముఖ్యమంత్రుల కన్నా కూడా మన రాష్ట్రంలో సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టి పేద ప్రజలకు అన్ని వర్గాల వారికి అండగా నిలిచినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. రాష్ట్ర ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదిస్తున్న విషయం కూడా అందరికీ తెలిసిందే. ముఖ్యంగా ఈరోజు కోవూరు పట్టణంలో కోటి ఎనిమిది లక్షలతో ఉప ఖజానా కార్యాలయం భవనానికి నా చేతుల మీదుగా శంకుస్థాపన చేయించారు. టెండర్స్ కూడా అయిపోయినాయి, పనులు ప్రారంభిస్తాం. బుచ్చిరెడ్డిపాళెం టౌన్లో కూడా కోటి ఎనిమిది లక్షలతో శాంక్షన్ చేయించాము. స్థలం సమస్య వల్ల కొద్దిగా ఆగుంది, అది కూడా ఒక వారం రోజుల్లో క్లియర్ చేసి ఇది కూడా టెండర్స్ పిలిచి ఈ వర్క్ కూడా ప్రారంభిస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన మా